Hari Om. Auro Surya శ్రోతలందరికీ స్వాగతం అండి. మనం శ్రీ అరవిందుల the mother అనే పుస్తకానికి తెలుగు నేత ఎలా ఉంది అనేటువంటిది మనం చూసుకుంటున్నాము. యథార్థమైనటువంటి సాధకుడు ఎలా ఉంటాడు అనే విషయం ఇక్కడ మనం తెలుసుకుంటూ ఉన్నాము. అందులో తర్వాత భాగం అంటే మనం ఇంతకుముందు చెప్పుకున్న దాంట్లో మనం చేస్తున్నటువంటి పని అమ్మ పని అయి ఉండాలి, దానికి ఫలితం అమ్మ ఆనందమే అనేది ఒకటి చెప్పుకున్నాం. ఇలాగా మనం పనులు చేసుకుంటూ వెళ్తూ ఉంటే కొంతకాలానికి దివ్యమాత సంకల్పం మన సంకల్పం ఒకటే అవుతుంది. అది అవ్వాలి అనేటువంటిది మనం ముందు తెలుసుకున్నాం. ఇప్పుడు మరికొంత ఆ సాధకుడు గురించే తెలుసుకుందాం. అయితే కార్యకర్తను కూడా కాదు, నేను కేవలం ఉపకరణాన్ని మాత్రమే అని ఎక్కువగా సంవేదన కలిగే సమయం వస్తుంది ఇలా చేస్తూ వెళ్తే కనుక. ఎందుకంటే మొదట నీ భక్తి తీవ్రత వల్ల దివ్యమాతతో సన్నిహిత సంబంధం ఏర్పడుతుంది. అన్ని కాలాలలోనూ నువ్వు సావధానుడవై ఆమె యొక్క నిరంతర మార్గదర్శకత్వం కోసం ఆమె ప్రత్యక్ష ఆదేశం లేకపోతే ప్రేరణ చేయవలసిన పనిని గురించి, చేయవలసిన విధానాన్ని గురించి అందేటువంటి ఖచ్చితమైన సూచన కోసం సమస్తాన్ని ఆమె హస్తాల్లో ఉంచే భక్తి తీవ్రతరం అవుతుంది. తర్వాత ప్రేరణ మార్గదర్శకతలను అందించటమే కాకుండా నీ కర్మలను అంటే నీ పనులను ప్రారంభించి దైవశక్తి కొనసాగిస్తుంది అని గ్రహిస్తావు. ఇది నేను చేయటం లేదు, అమ్మ చేయిస్తోంది అనేది మనం తెలుసుకుంటా అంట. నీ కదలికలు అన్నీ కూడా ఆమె చేతే నిర్వహించబడతాయి. నీ శక్తులన్నీ కూడా ఆమెవే. మనస్సు, ప్రాణము, దేహాలు ఈ మూడు కూడా ఆమె కార్య ఉల్లాసభరిత సచేతన ఉపకరణాలు. ఈ మూడు కూడా ఆమెకు ఉపకరణాలుగా, ఆమె క్రీడకు ఆలంబనాలు, భౌతిక జగత్తులో ఆమె అభివ్యక్తికి మూసలు. మెయిన్ ఏంటండి, ఈ భౌతికమైనటువంటి మెటీరియల్ వరల్డ్లో మనం ఆమెని అందరికీ కూడా తెలియచేస్తున్నాం. ఓకే, ఆమె మేనిఫెస్టేషన్, ఆమె అభివ్యక్తికి మనం ఇక్కడ సహాయపడుతూ ఉన్నాం. ఇటువంటి ఐకమత్యానికన్నా, ఈ విధంగా దివ్యమాత మీద ఆధారపడడం కన్నా సుఖప్రదమైన స్థితి మరొకటి ఉండదు. ఎందుకంటే ఈ అడుగులో అజ్ఞానంలో ఉండేటువంటి ఒత్తిడి నుంచి, బాధామయమైన జీవితాన్ని నుంచి ఓ ఆధ్యాత్మిక సత్తా సత్యంలోకి, దాని యొక్క ప్రగాఢ శాంతి, తీవ్రమైన ఆనందంలోకి, దీన్నే బ్లిస్ అంటామండి ఇంగ్లీష్లో బహుశా. దానికి ఆవలగా అంటే అవతల ఉన్నటువంటి సరిహద్దు రేఖను దాటించి ఆ పైకి తీసుకుపోగలదు. ఇంకా ఆనందం చూసారా? అంటే దీన్ని బట్టి తెలుసుకోవాల్సిన ఇంకో చిన్న విషయం ఏంటండి అంటే, ఎక్కడైనా మనం స్ట్రెస్, ఒత్తిడి అది ఫీల్ అవుతున్నామంటే అది అజ్ఞానం అనమాట. అజ్ఞానం వల్ల మనం ఫీల్ అవుతున్నాం. ఓకే, ఆ అనుభూతులు అవన్నీ కూడా మనం బయటపడతాము అని తేలికగా అమ్మే మనల్ని తీసుకువెళ్తుంది. ఈ రూపాంతరీకరణం జరుగుతున్నప్పుడు మాత్రం మనం మళ్ళీ కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన విషయాలు చెప్తున్నారు. అహంకార వైపరీత్యాల యొక్క సమస్త కళంకం నుంచి నిన్ను నువ్వు స్వేచ్ఛగా ఉంచుకోవడము అనేటువంటిది ఇదివరకటి కంటే ఇప్పుడు ఇంకా ఎక్కువగా అవసరమవుతుంది. నీ ఆత్మార్పణకు, నీ బలిదానానికి మచ్చ తెచ్చే విధంగా ఏ అభ్యర్థన గాని, ఏదో ఒక దానిపై పట్టు గాని చాప కింద నీరులాగా చొరపడకుండా చూసుకోవాలి. ఇదంతా కూడా ఎంత వివేకం, ఎంత జాగ్రత్తగా ఉండాలో చెప్తున్నారండి. ఓకే, అందులోకి వెళ్తున్నాము, అమ్మ ఇన్స్ట్రుమెంట్స్ అవ్వడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాము. వెళ్తూ ఉంటే ఈ చాప కింద నీరులాగా తెలియకుండా ఈ భావాలు వచ్చేసి మనలో చొరపడుతూ ఉంటాయి, ఈ అహంకార వైపరీత్యాలు. వాటిని మాత్రం మనం చాలా జాగ్రత్తగా గమనించుకుంటూ ఉండాలి. కర్మపై కానీ దాని ఫలితంపై కానీ, కర్మ అన్నప్పుడల్లా పని అనేది మనం గ్రహించాలి. షరతులు విధించడంపై కానీ, నిన్ను బానిసగా చేసేటువంటి అధికార లాలస పైన కానీ, ఉపకరణాన్ని అనే గర్వంపై కానీ, మిథ్యా అభిమానంపై కానీ, దంభంపై కానీ నీకు మమకారం ఉండకూడదు.
అది అవి ఉన్నా వెళ్ళిపోయినా వస్తే అమ్మ ఇచ్చింది, అమ్మ తీసుకుంది అన్నట్టుగా ఉండాలి. వాటితో మనం ఏ విధమైన మమకారము ఏర్పడకుండా కూడా చూసుకోవాలి. మనస్సు లేక ప్రాణికము లేక భౌతిక భాగాలలో ఏది కూడా నీ ద్వారా పనిచేస్తున్న శక్తుల మహత్వాన్ని తన స్వప్రయోజనం కోసం వికృతం కావించకూడదు. వీటిని స్వప్రయోజనాలకు ఉపయోగించుకోకూడదు, అంటే ఉపయోగించుకుంటున్నామనే భావన కూడా ఉండకూడదు. నీ విశ్వాసం, నీ చిత్తశుద్ధి, ఆకాంక్ష, నైర్మల్యత పరిపూర్ణమై ఉండడమే కాకుండా సత్తా సమస్త స్తరాలను, పొరలను అవి ఆక్రమించి ఉండాలి. ఎంత కూడా అంటే మీ నమ్మకము, చిత్తశుద్ధి అంటే మన ఆలోచన శుద్ధి, స్పష్టమైనటువంటి ఆలోచన, ఆకాంక్ష, ఇవన్నీ కూడా చాలా పెర్ఫెక్ట్గా ఉండడమే కాకుండా మొత్తం ఆంతరింగికంగా అన్ని పొరల్లోనూ కూడా అది వ్యాపించి ఉండాలి. అప్పుడు చికాకు పరిచే ప్రతి అంశము, వికృతం చేసే ప్రతి ప్రభావము నీ ప్రకృతి నుండి పతనమవుతాయి. అవేవి కూడా నీ నేచర్లో ఉండవు అని చెప్తున్నారు. ఈ చికాకులు కానీ, లేదా నిన్ను వికృతంగా అంటే విరుద్ధంగా ప్రవర్తింప చేయటం కానీ అవేమి జరగవు అని చెప్తున్నారు. ఇది అలా ఉన్నామా లేదా అనేది మనల్ని మనం చెక్ చేసుకోవడమే మనం ఇందులో ముందుకు వెళ్ళడం అండి. అందుకని ఇది ఎంత గైడ్ లాగా జీవితానికి చాలా స్పష్టంగా శ్రీ అరవిందులు ఇందులో తెలియజేయడం జరిగింది. అర్థం చేసుకుందాం, ఆచరిద్దాం. స్వస్తి.